బాలుడు నడవలసిన త్రోవను వానికి బాల్యములో నేర్పించినప్పుడు వాడు పెద్దవాడైనప్పటికీ కూడా దాని నుంచి తొలగిపోడని దేవుని వాక్యము సెలవిస్తా ఉంది. ఈ రాత్రి ప్రభు బ్రతిమాలుకునేది ఏంటంటే, తల్లులను తండ్రులను మీరు మీ బిడ్డలను దేవుని యొక్క భక్తిలో పెంచుకోవాలి. మీ ఒడిలో ఉండగానే వారికి దేవుని పాటలు నేర్పించాలి. మీ ఒడిలో ఉండగానే వాక్యాలు చదివి వినిపించాలి. ఏమండి? కనుక ఆ విషయంగా ఆ విధంగా మీరు ఎప్పుడైతే అలవాటు చేస్తారో, ఆనాడు హన్న అనేటువంటి స్త్రీ తన కుమారుణ్ణి మందిరములో విడిచిపెట్టినప్పుడు వాడు ఏడ్చిన వాడిగా లేడు. ఎందుకంటే తల్లి ఒడిలో ఉన్నప్పుడే దేవుని గురించి ఆమె నూరు పోసేసింది అన్నమాట. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కనుక ఈ రాత్రి ప్రభు అంటున్నాడు, దేవుడు నీకు ఇచ్చిన బిడ్డలను, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన స్వాస్యము, కుమార్తెలు నగరముకు చెక్కబడిన మూల కంబములను రాయబడి ఉంది. కుమారులు కుమార్తెలు ఒకటే దేవుని దృష్టిలో.